Welcome to mass news. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రూపాయలు 2 లక్షల రుణమాఫీ ఎట్లా చేస్తారో చూస్తాం. కాంగ్రెస్ అమలు కాని హామీలు, వాళ్ళ ఆట ఇప్పుడే మొదలైంది. కేటీఆర్. రుణమాఫీ అమలుకు మేమే నానా తంటాలు పడ్డాం. లెక్కపత్రం లేకుండా కాంగ్రెస్ వాళ్ళు హామీలు ఇచ్చి ఇప్పుడు అప్పులంటూ మాపై తప్పు మోపుతున్నారు. అధికారంలోకి వచ్చినాకనే అప్పుల గురించి తెలుస్తున్నదా? హామీలు అమలు చేయలేక శ్వేతపత్రాలు అంటున్నారని విమర్శ. మీరు దోసుకొని దాచుకున్నదంతా వాళ్ళకెరికే, అందుకనే లెక్క బయటికి గుంజుదామని వాళ్ళు చేస్తున్న ప్రయత్నం అది. కేటీఆర్ది అధికారం పోయిందన్న బాధ. ప్రభుత్వం ఏర్పాటై ఒక్క నెలైనా కాకముందే విమర్శల మంత్రి సీతక్క. మావి అమలు కాని హామీలనే ముందు బీఆర్ఎస్ హామీల సంగతేంది? మాకన్నా రూపాయలు 1000 ఎక్కువ పెంచి మేనిఫెస్టోలో ఎట్లా చెప్పిర్రు? రుణమాఫీతో పాటు అన్ని హామీలను తప్పకుండా అమలు చేస్తాం. ఫైళ్లు మాయంపై విచారణ జరుపుతాం. గత 10 ఏళ్లలో ఏం జరిగిందో బయట పెడతామని ప్రకటన. మీరు వాళ్ళ లెక్కల ఏడాతోడి బొక్కలేస్తారనే భయంలో, ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు ముందుగా ఎదురుదాడి దిగితే మమ్మల్ని ఏం చేయలేరు అనే ఆలోచనతో ఎదురుదాడికి దిగుతురు. Please subscribe to Mass News.